హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు విధిగా చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా సకల విధములైన సౌఖ్యములను ప్రసాదించే మరియు శీఘ్ర వివాహానికి, సుస్థిరమైన జీవనమునకు, శత్రు స్తంభనకు హరిద్ర గణపతి యొక్క మంత్రం చెప్పుకుందాం. మనం ప్రతిరోజు పూజిస్తున్నది కూడా హరిద్ర గణపతిని. ఎందుకంటే పసుపు ముద్దతోనే మనం గణపతిని తయారు చేసి గణపతిగా పూజిస్తాం. మనం ఎన్ని వందల అడుగుల విగ్రహం తయారు చేసినా గణపతి పూజ పసుపు ముద్దకే జరుగుతుంది. అతని హరిద్ర గణపతి సకల సౌఖ్యములను భోగములను ప్రసాదించగలడు. కాగా సకల పూజలకు ఆది పూజ్యుడుగాను, మనకు సకల ఆటంకములను నివారించే మహాగణపతిగాను ప్రతిరోజు మనకు ప్రకటితమై ఉంటాడు. అంటే ప్రతిరోజు అంటే మనం చేసే ప్రతి పూజలోనూ ప్రకటితమై ఉండేదే హరిద్రా గణపతి. ఆ గణపతి లేనిదే ఏమీ కాదు. అతను ముందుగా వస్తే గాని ఏ పూజ కూడా పూర్తి కాదు. అటువంటి వాడు హరిద్ర గణపతి. హరిద్ర అంటే పసుపు కదా. పసుపు దేనికి చిహ్నము? లక్ష్మీదేవి యొక్క చిహ్నము. పసుపు సౌఖ్యమునకు, ఐశ్వర్యమునకు మరియు సుఖమునకు, సౌభాగ్యమునకు చిహ్నముగా ఉంటుంది. అవన్నీ మనకి అలవోకగా లభించాలంటే హరిద్ర గణపతి యొక్క మంత్రజపము చాలా వరకు ఉపకరిస్తుంది. కింద డిస్క్రిప్షన్ లో గణపతి యొక్క ప్లేలిస్ట్ ఉంది. దాన్ని ఓపెన్ చేసి గణపతి గురించి తెలుసుకోండి. మంత్రములు ప్రత్యక్షంగానే జపం చేయండి. ఈ మంత్రము మీరు ప్రత్యక్షంగానే జపం చేసుకోగలరు. జపం పూర్తి చేసుకున్న తర్వాత గురువుతో కలిసి మీరు మీ విధి విధానాలు కూడా నెరవేర్చుకోగలరు. ఈ మంత్రం ఏ గురువు ద్వారా పొంది ఉన్నారో ఆ గురువుకి ప్రతిరోజు 16 సార్లు మననం చేస్తూ ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము శుక్లపక్ష చవితి, కృష్ణపక్ష చవితి మరియు బుధవారము, సోమవారము ప్రారంభించి మంత్ర జపం చేయవచ్చు. ఉదయం 4:30 నుండి రాత్రి 10:30 లోగా ఎప్పుడు వీలైనా చేసుకోవచ్చు. గాని తొలి సంధ్య, మరు సంధ్య గణపతికి యథాశక్తి పూజిస్తూ జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఉంటాయి. సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ ఆచరిస్తూ ఈ జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దీక్షా కంకణ బద్ధులై చేయగలిగితే మనకు సకల విధమైన మనస్కామ్యములను నెరవేర్చగలడు శ్రీ హరిద్రా గణపతి. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము ప్రతిరోజు కేవలం 4 మాలలు జపం చేసి మన మనస్కామ్యములను నెరవేర్చుకోవచ్చు. ఇదే మంత్రము ద్వారా సకలము పొందాలంటే 4 లక్షలు జపం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అలా జపం పూర్తి చేసుకున్న వాళ్ళు గురువు వద్దకు వెళ్లి బియ్యము, పేలాలు మరియు నెయ్యితో యజ్ఞం చేయవలసి ఉంటుంది. పసుపు కలిపిన తాండులములు అనగా బియ్యము అనగా అక్షింతములను నివేదన చేస్తూ చేయాలి. కన్యక బ్రహ్మచారి చేత పసుపును అనగా వివాహం కాని కన్య, కన్య అంటే కన్య, వివాహం కాకపోవడం కాదు, స్వశుద్ధంగా కన్యగా ఉన్న స్త్రీ చేత పసుపు కొమ్మును రంగదీయించి ఆ పసుపును ముద్దగా చేసి ఆ గణపతిని పూజించడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలడు. ప్రతిరోజు గణపతి చేయవలసిన అవసరం లేదు. మీరు ప్రతిష్ఠించిన రోజు పెట్టిన గణపతి చివరి వరకు ఉంటాడు. ఎందుకంటే పసుపు ముద్దకు ఎటువంటి నష్టము జరగదు. ఈ రోజు ఎలా పెట్టామో చివరి వరకు అలాగనే ఉంటుంది. కొంచెం నీరు పోస్తూ అభిషేకం చేస్తూ ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. దివాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహం ఉంచుకోవద్దు.
గణపతి సౌమ్యదాయుడు కాగా చిన్న పిల్లల యొక్క దేవుడు. అంటే మనం ఎలా పిలిస్తే అలా పలికే దైవం మహాగణపతి. ఇటువంటి భగవంతునికి కొలిచేటప్పుడు కూడా మనసు నిండా సంకోచం ఉంచుకొని చేయవద్దు, ప్రత్యక్షంగానే జపం చేసుకోండి. ముందుగా శ్రీ హరిద్ర గణపతి యొక్క ధ్యానం. పీతాంబరం పీతవర్ణం పీతగంధానులేపనం పీతపుష్పై పూజ్యమానం మణిసింహాసనస్థితం పీతభూషం త్రినేత్రం చ షడ్భుజం చావరాభయం క్రోధముద్రాం శృణీం పాశాం పరశుం బిభ్రతాం కరహి ధ్యాయేత్ శుద్ధమానామంత్రి హరిద్రా గణపతిం ప్రభుం. పసుపు వస్త్రములు ధరించి పసుపు వర్ణముతో పసుపును ఒళ్ళంతా లేపనము చేసుకుని పీత పుష్పములు అనగా బగలా పుష్పములతో లేక పసుపు వర్ణ పుష్పములతో అలంకరించుకొని మణిమయ సింహాసనంపై కూర్చుని ఉండి పీతాంబర భూషితుడై మూడు నేత్రములతోనూ నాలుగు భుజములతోనూ శత్రువులను భయకంపితులను చేసే రూపముతో క్రోధ ముద్రలో పాసము పరసు ధరించి ఉన్న హరిద్రా గణపతి మనం ధ్యానించే రూపంలో శుద్ధమైన రూపంలో దర్శనమిస్తున్న సకల సమస్యలకు సమాధానం చెప్పగల జ్ఞానమూర్తి అయిన హరిద్రా గణపతికి నేను ధ్యానిస్తూ ఉన్నాను. ఇలా ధ్యానం చెప్పిన తర్వాత ఈ మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ హరిద్రా గణపతి మహామంత్రస్య మదన ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ హరిద్రా గణపతి దేవత గాంబీజం హోం శక్తి గ్లౌం కీలకం శ్రీ హరిద్రా గణపతి ప్రీత్యర్థం జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పిన తర్వాత మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఋష్యాన్యాసం చేసేవారు ఋష్యాన్యాసం చేయవచ్చు. మదన ఋషి అనుష్టుప్ ఛందః హరిద్ర గణపతి దేవత గాంబీజం హోం శక్తి గ్లౌం కీలకం సర్వాంగే వ్యాపకం కుర్యాత్ అంటూ చేసుకోవచ్చు. అదే ప్రకారంగా అంగన్యాస హృదయన్యాసం చేయాలనుకునేవారు ఓం హుం గం గ్లౌం హరిద్రా గణపతే అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః అని అంగన్యాస హృదయన్యాసంలో చెప్పుకోవచ్చు. ఇక మంత్రము చెప్పుకుందాం. ఈ మంత్రము చేయాలనుకునేవారు గణపతి యొక్క ప్రసంగములు వినండి. గణపతి యొక్క సర్వ విధములైన ఆచారములు వర్తిస్తాయి. నిష్ణాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము శుక్లపక్ష చవితి రోజు మరియు కృష్ణపక్ష చవితి రోజు ఆరంభించి జపం చేయవలసి ఉంటుంది. లేక బుధవారము సోమవారం ఆరంభించి చేయాలి. 41 రోజులోగా 4 లక్షలు పూర్తి చేయగలిగితే హరిద్ర గణపతి యొక్క అనుగ్రహముతో సకలము పొందగలం, సకల మనస్కామ్యములను తీర్చుకోగలం. ఇక శ్రీ హరిద్ర గణపతి యొక్క మంత్రము. ఓం హుం గం గ్లౌం హరిద్రా గణపతే వర వరద సర్వజన హృదయం స్తంభాయ స్వాహ. మంత్రం మరోసారి. ఓం హుం గం గ్లౌం హరిద్రా గణపతే వర వరద సర్వజన హృదయం స్తంభాయ స్వాహ. మంత్రం మరోసారి. ఓం హుం గం గ్లౌం హరిద్రా గణపతే వర వరద సర్వజన హృదయం స్తంభాయ స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి సందేహములు లేకుండా మీరు ఈ జపం చేసి సర్వత్రా విజయములు, సకల మనస్కామ్యములను నెరవేర్చుకోగలరు. ఈ విధిని అనుసరించి 4 లక్షల జపం పూర్తి చేసి గురువు వద్దకు వెళ్ళి పురస్కరణ విధులు గావించి వారు హరిద్ర గణపతి యొక్క సకల విధములైన అనుగ్రహములు పొంది సకల విధములైన శ్రేయస్సులతో ఐశ్వర్యయుక్తంగా తులతూగగలరు. లేదు, మేము అంత చేయలేం అనుకున్నవారు కనీసం రోజుకి 108 సార్లైనా సరే హరిద్ర గణపతి యొక్క మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసి ఆ మహాగణపతి యొక్క అనుగ్రహంతో సకల విజయములు పొందగలరు. సకల విధములైన ఐశ్వర్యయుక్తమైన భోగయుక్తమైన జీవితమును కొనసాగించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, సందేహములు వీడి ప్రత్యక్ష మంత్ర జపములను చేసి దేవత యొక్క అనుగ్రహంతో మన ఇబ్బందులను తొలగించుకొని విజయవంతమైన జీవితం గడపాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనకంటూ ఒక చిరునామా ఏర్పరచాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar RF Nikhilananda Sagar Maharaj.